కొత్త బట్టలు ఎక్కువ కాలం ధరించడంతో అవి పాతవైపోతాయి. చిన్నపిల్లల కోసం కొన్న బట్టలు కూడా పిల్లలు పెద్దయ్యేసరికి అవి చిన్నవైపోతూ ఉంటాయి. అప్పుడు వేసుకోవడం కుదరదు. అయితే కొందరు పాత బట్టలను పాడేయడం చేస్తారు, లేదా పొయ్యి దగ్గర వాడతారు, లేదా కొంతమందికి ఇచ్చేస్తారు. కొన్ని చోట్ల పాత చీరలు లేక బట్టలు ఇచ్చి వాటితో డబ్బాలు, బకెట్లు కొనుక్కునే పద్ధతి కూడా ఉంది. అయితే పాత బట్టలు మీరు శుభ్రం చేయడానికో, ఇల్లు తుడుచుకోవడానికో పారేసే అలవాటు అసలు మంచిదేనా? vastu ఏం చెప్తుంది చూద్దాం. vastu ప్రకారం వాడేసిన బట్టల్ని విసిరేయడం, అమ్మడం లేదా ఇంట్లో తుడవడానికి వాడటం మానేయాలి. ఇంట్లో పాత బట్టలు భద్రపరచుకోవడానికి స్థలం లేకపోతే మాత్రం కొన్ని చిట్కాలు పాటించాలి. ఎవరికైనా మీ బట్టలు ఇచ్చేస్తేనే మంచిది. ఇవ్వాలని ఆలోచిస్తే మాత్రం వాటిని ఒక్కసారి ఉప్పు నీటిలో నానబెట్టండి. 3 సార్లైనా శుభ్రం చేసి అప్పుడు ఇచ్చేయండి. అలా ఉచితంగా బట్టలు మళ్ళీ ఎవరికి ఇవ్వద్దు. వారి దగ్గర నుంచి కనీసం ఒక రూపాయి అయినా తీసుకోండి. అలాగే బట్టలు ఎవరూ తీసుకెళ్ళకపోతే డస్ట్బిన్లో పడేయద్దు, అది మంచిది కాదు. వాటిని ప్రవహించే నీటిలో వదిలేయండి. ఇప్పటికీ కొందరు ఇంట్లో వాడని పాత బట్టల్ని ఇల్లు శుభ్రం చేయడానికి వాడేసే అలవాటు ఉంటుంది. వంటగదిలో పొయ్యో లేదా నేల తుడుచుకోవడానికి ఉపయోగిస్తారు. ఇది కూడా మంచిది కాదు. ఒకవేళ అలా ఉన్నా కూడా ఈ పద్ధతిని కూడా మానేయండి.